Hi friends, good morning. ఈ రోజు గుడ్ గుడ్ పఫ్ చేసుకుందాం. ఎగ్ పఫ్ లాగా చేస్తున్నాం. భలే ట్రెండింగ్ అవుతుందండి ఈ గుడ్ ఆమ్లెట్ అయితే, భలే వైరల్ అయింది. నా వీడియో ఇన్స్టాగ్రామ్ లో చూసి నేను కూడా ట్రై చేస్తాను. చూద్దాం ఎట్లా వస్తుందో. మూడు గుడ్లు తీసుకోవాలి, ఒక గుడ్డు పెట్టిన. భలే వైరల్ అయితే, భలే ట్రెండింగ్ అని యూట్యూబ్ అంతా అదే నడుస్తుంది ఇన్స్టాగ్రామ్ లో. రెండు గుడ్లు బీట్ చేసి పెట్టుకుందాం మనం. ఇదండి ఎగ్ అయితే వేద్దాము. వేసి ఫ్రై చేసి ఎగ్ బీట్ చేసుకున్నాం కదా, దీన్ని వేద్దాం. కొంచెం సగం వేద్దాం.
ఓకే.
సగం వేసి కారం వేద్దాం. కొంచెం కారం,
Very nice.
కొంచెం ఉప్పు, కొంచెం ఉప్పు దీంట్లో ఉంది, కొంచెం ఉంది కదా ఉప్పు.
Right.
కొంచెం చికెన్ మసాలా, కొంచెం చికెన్ మసాలా వేసుకుందాం. కొన్ని ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఉల్లిగడ్డ వేసినాక దీనికి వెళ్ళి మళ్ళీ ఎగ్ వేసేద్దాం.
ఓహో.
ఎగ్ బీట్ Beat చేసి వేసేద్దాం.
ఓ right.
ఆలుగడ్డగా ఇట్లా తిప్పేసుకోవాలి. ఇట్లా తిప్పి చేసే పెట్టేసారే.
Oh right right.
ఇది మళ్ళీ ట్రెండింగ్ అవుతుందండి బాబా బాబా. ఎవరు చూసినా ఈ ఎగ్ ఆమ్లెట్ చేస్తారు. చాలా టేస్ట్ టేస్ట్ రుచి రుచి బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోతుంది. దీని వెంబడి లంచ్ పెట్టుకోవచ్చు మంచిగా. ఇదండి అయిపోయింది ఎగ్ పఫ్ అండి. ఇది భలే వీడియో మొత్తం ఇన్స్టాగ్రామ్ మొత్తం ఇదే ఉంది. నేను కూడా ట్రై చేసినండి.
Okay.
ఇదండి ఎగ్ పఫ్, చూద్దాం, తిని చూద్దాం. ఆహా.
భలే వేడి. సూపర్.
ఇదో చూడండి, ఫ్లఫీ ఫ్లఫీ ఎంత బాగా వచ్చిందో. తిని చూద్దాం మనము.
ఓహో సూపర్.
తిని చూసి ఇట్లా పోసి ఓ Egg puff ఓ చాలా చాలా ట్రెండింగ్ నడుస్తుంది.
ఓహ్ చాలా వేడి. ఓ very nice. ఎంత ట్రెండింగ్ ఉంది ఇప్పుడు ఇది.
తిని చూసి చెప్తాను. ఇదండి ఫ్లఫీ ఫ్లఫీ ఎంత బాగా వచ్చిందో తిని చూసి చెప్తాను.
ఓహో సూపర్, అదిరిపోయిందా? ఎంత ట్రెండింగ్ ఉంది ఇది.
బాయ్. మీరు కూడా ట్రై చేయండి.
మీరు కూడా చేసుకోండి. ఆ.
యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ అంతా వైరల్ అయిపోయింది ఎగ్. ఎవరు చూసినా ఇదే చేస్తారు కాబట్టి నేను కూడా చేసిన, నాకు కూడా మంచిగా వచ్చింది. మీరు కూడా చేసి ట్రై చేసి చెప్పండి ఎట్లా వచ్చిందో. బాయ్.